ఓకే, ఏమన్నా ఇంతసేపు ఉన్నారు మళ్ళా ఏమా? ఓకే, అందరికీ నమస్కారం. 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ, ఇక్కడ ఉన్న అందరికీ. ముఖ్యంగా A2 Vijayasai Reddy గారి పైన సబ్జెక్టు ప్రధానం. అందులో ఈ జిల్లా A1 Jagan Reddy, ఇద్దరి మధ్య సఖ్యత ఎందుకు లోపం వచ్చింది, సబ్జెక్ట్ ఏంటి, తప్పించుకోలేనంత తప్పులు చేసినాడు విజయసాయి రెడ్డి. A2నే తప్పించుకోలేనంత అయితే ఇంకా A1 into 10 times, 100 times, many more times. ఏదో బతిమిలాడినట్టు లండన్కు ఫోన్ చేసినట్టు చేసిన ఈయన ఒప్పుకోనట్లు నిన్న విజయసాయి రెడ్డి స్వయంగా చెప్పిన మాట. ఆయన అడిగిన, ఆయన అడుక్కునే బెగ్గింగ్, ఈయన వినలేదు అని చెప్తున్నాడు. ఎందుకు అని అంటే నన్ను అడిగినారు, ఎందుకు గాను వినిండాడు అంటే, ఆయన పార్టీ అడుక్కుపోయింది, ఆయన అడుక్కునే అడుగు దశకు చేరింది, ఇంకా అడుగు దశలోకి చేరుతుంది అనేది ఆయన ఆలోచన. పాపాలు అనేకం చేసినారు, ఇది తప్పించుకోలేరు. నేను ఎప్పుడో చెప్పిన వేదం నా వాదంలో వైఎస్ఆర్ పార్టీ డైనోసార్ అని నేను గతంలో ఇక్కడే ప్రెస్ మీట్లో చెప్పినా కూడా, అంతకుముందు చాలా చోట్ల చెప్పిన, వైఎస్ఆర్ ఇక డైనోసార్, జగన్ సార్ బేకార్, ఆ జగన్ సారు నమ్ముకునే వాళ్ళందరూ బికార్ అని. అదే జరుగుతుంది. వాళ్ళది వాళ్ళ వాదం ఆర్తనాదం. అసలు ఆయన అంటాడు 18 రోజులకే పోయి ఢిల్లీలో అసలు ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు, రాష్ట్రపతి పాలన అంటాడు.
మొన్న పులివెందుల్లో 20 డేస్ బ్యాక్ పులివెందులకు వచ్చి ఒక డిఎస్పి మురళీనాయకును, ఆయన మురళీనాయక్ గారిని నేను 2-3 నెలల్లో ప్రభుత్వం పడిపోతుంది, నేనే మళ్ళీ అధికారంలోకి వస్తా అని బెదిరించిపోయినట్టు పత్రికలో స్వయంగా వచ్చింది. నేను కూడా స్వయంగా డిఎస్పి గారితో మాట్లాడితే అవును సార్ ఈ మాదిరి అంటున్నాడని ఆ చర్చకు వచ్చింది మా మంత్రుల దగ్గర, మా వాళ్ళ దగ్గర. ఏమంటే ఇంకా కండకావరం తగ్గలే అతనికి, జమిలీ ఎలక్షన్లు వస్తాయనేది. ఇలాంటివన్నీ చూసిన తర్వాత విజయసాయి రెడ్డి ఎందుకు ఈ దరిద్రమని బయటకు వచ్చినాడు. కాబట్టి ఆయన్ను ఈ సందర్భంగా ఇప్పుడైనా తెలుసుకొని, ఇక పార్టీ బ్రతకదని తెలుసుకొని బయటికి వచ్చినందుకు నేను విజయసాయి రెడ్డి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. నేను అందరినీ కోరుతున్నా, మిగతా వాళ్ళను, ఎట్లా పోతుంది పార్టీ, దరిద్రం నుంచి బయటికి రండి, ఆ దరిద్రుడి నుంచి ఈ రాష్ట్రం ఈ దేశం బాగుపడాలా, ఇలాంటి పార్టీ ఉండకూడదు. మన ఆంధ్ర పరువు తీసేసినాడు, ఇష్టం వచ్చినట్టు అప్పులు చేసినాడు, ఇష్టం వచ్చినట్టు తప్పులు చేసినాడు. విజయసాయి రెడ్డి నిన్ననే అంటాడు, ఒక విలేకరి ఆయన స్వయంగా అడిగినప్పుడు వివేకానంద రెడ్డి కేసు విషయంగా మార్చి 15, 2019 నాడు నీవు స్వయంగా ఆ రోజు గుండెపోటు అని ఎందుకు చెప్పినావు? ఆయన అంటాడు, ఆయనకు ఎవరో ఒక విలేకరి ఫోన్ చేసినాడంట, గుండెపోటుతో చనిపోయినట్టు వార్త అని. దాని క్లారిఫికేషన్లో భాగంగా విజయసాయిరెడ్డి అవినాష్ రెడ్డి గారికి ఫోన్ చేసినట్ట, ఎంపీ గారికి. ఆయన ఫోన్ నుంచి మరొకరు చెప్పినారంట గుండెపోటు అని, దాని కారణంగా చెప్పినాడు అన్నాడు. కానీ అవినాష్ రెడ్డి గారు అంటారు, నేను ఎక్కడో ప్రయాణం జమ్మనోడు పోతున్నా, నాకు మధ్యలో తెలిసి వచ్చింది అని. కానీ అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తే అవినాష్ రెడ్డి మనిషి చెప్పినట్టు చెప్తున్నాడు విజయసాయిరెడ్డి. అంటే అబద్ధం ఆడను అంటూ ఆయన అబద్ధం ఆడే వ్యక్తి కాదు అవినాష్ రెడ్డి గారు. పాపం ఆ రోజు కడప ఎస్పీ గారికి, ఆ రోజు ఉండబడిన ఎస్పీ గారికి కూడా స్వయంగా అవినాష్ రెడ్డే ఫోన్ చేసి గుండెపోటు అని చెప్పడం, సాక్షి పేపర్లోనే గుండెపోటు అని రావడం, సాక్షి టీవీలో, పేపర్ కాదు టీవీలలో స్క్రోలింగ్ నేను స్వయంగా చూశా, కాలం చూపించాను కూడా అన్ని టీవీలతో పాటు. కానీ ఈరోజు నాకు తెలిసి ఇక్కడ సాక్షి ఎప్పుడు ఉండదు, ఇప్పుడు కూడా లేదు, అది మామూలే, అది ఇప్పుడు మాయమైపోయింది, అది ఎప్పుడు ఉండదు, తప్పించుకోవడమే.
అంటే ఈ విధమైన ప్రవర్తనతో విజయసాయి రెడ్డి గారు నిజం చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్పినాడు కూడా నేను. అవినాష్ రెడ్డి ఏమో గుండెపోటని, కానీ గుండెపోటని చెప్పినాడు వాళ్ళ మనిషి ద్వారా అని. గతంలో ఒక సామెత ఉండేది, పలికేడు వాడు రామభద్రుడట, పలికించెడు వాడు రాముడట అని. అంటే అవినాష్ రెడ్డి రాముడై రామభద్రుని ద్వారా విజయసాయి రెడ్డి గారికి చెప్పించాడు, అంటే గుండెపోటని. ఆ తర్వాత 1 గంటకు ప్రాంతంలో ఆ రోజు ఉండబడిన రవీంద్రనాథ్ రెడ్డి కమలాపురం ఎమ్మెల్యే, ఆ రోజు ఉండబడిన ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు ప్రసాద్ రెడ్డి, చంద్రబాబు చెప్పినట్ట ఆయన సీఎంగా ఆపధర్మ ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఆయన చెప్పినట్ట, నేను బీటెక్ రవి మరికొందరు పోయి మధ్యలో వాళ్ళందరూ ఆడ కడుగుతా అంటే ఒకవైపు గోడలకు ఎక్కడంటే కింద ప్లస్ బాత్రూంలో కడుగుతా అంటే, ఒకవైపు కుట్లేస్తా అంటే, ఒకవైపు కట్లు కడతా అంటే, కనికట్లు చెప్తా అంటే మధ్యలో మేము దూరి వైరస్ మాదిరి మేము పొడిచి పొడిచి చంపినామంట, నరికినామని పొడిచినామని నరికి నరికి. షర్మిలా గారు చెప్పినట్లు నామినేషన్ ఆమె ఎంపీగా పోటీ చేసినప్పుడు మొన్న 8 నెలల కిందట కడపలో, ఇదే కడపలో సారికేమో చిన్నది, సారుకు అప్పకు జగనప్పకు రెప్పకు దెబ్బ తగిలితే అది హత్య, పొడిచినట్టు హత్యా ప్రయత్నం. వాళ్ళ చిన్నాయన్ను స్వయంగా నరికి నరికి చంపితే మాత్రం గుండెపోటు. ఆమె స్వయంగా చెప్తుంది షర్మిల గారే, మేము చెప్తున్నాం. ఏంది ఇది, ఎక్కడికి పోతుంది ప్రయాణం? ఈ రాష్ట్రం బాగుపడాలా కాబట్టి అందరినీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, మీ దరిద్రం నుంచి బయటకు రండి, ఆ దరిద్రుని వదలండి, రాజకీయాలు గుడ్ బై చెప్పండి, ఈ రాష్ట్రం బాగుపడాలా. వికసిత్ భారత్ కావాలా, మా మోడీ గారు చెప్పినట్లు వికసిత్ ఆంధ్రప్రదేశ్ కావాలా. 5వ స్థానంలో ఉంది. ఈరోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా చెప్తున్నా, మరొక 2 years స్పాన్లో 3వ స్థానం రావాలా. 2047కు ప్రపంచంలోనే మొదటి స్థానం రావాలా. అది మా ఆశయం. దానికే ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని విధంగా మొన్న 18వ తేదీ నాడు వైజాగ్లో రైల్వే జోన్ ప్రకటన జరిగింది. అమిత్ షా గారు 19వ తేదీ విజయవాడకు వచ్చి మేము మూడంతలు అభివృద్ధి చేసేదానికి సహాయపడుతున్నాం. అందులో భాగమే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 50,000 కోట్లతో రైల్వేలు, 70,000 కోట్లతో రైల్వేలు, 50,000 కోట్లతో నేషనల్ హైవేలు, రైల్వే జోన్ విశాఖకు 11,400 స్టీల్ ఫ్యాక్టరీకి సాయం, అమరావతికి సంపూర్ణ సాయం, పోలవరానికి సంపూర్ణ సాయం.
జలజీవన్ మిషన్కు 40,000 కోట్లతో ఫండ్స్ రాబోతున్నాయి. సగం 20,000 కోట్లు కేంద్రము, మరొక 20,000 కోట్లు లోనుకు అనుమతి. గ్రామీణ ఉపాధి 4,500 కోట్లతో ఒకేసారి పవన్ కళ్యాణ్ గారి యొక్క సమక్షంలో పల్లె పండుగ పేరుతో రాష్ట్రమంతా వర్కులు జరుగుతున్నాయి. పేమెంట్స్ కూడా వారం వారం జరుగుతున్నాయి. కరెంటుకు దాదాపు 50,000 మెగావాట్లు తగ్గట్టుగా పర్మిషన్లు ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది సోలార్ ద్వారా. ఒకవైపు రకరకాల సంక్షేమ కార్యక్రమాలు, ఇప్పటికే 4,000 రూపాయలు పెన్షన్ స్టార్ట్ అయింది. ఒక సిలిండర్ కూడా ఉచితం ఇవ్వడం జరిగింది. సీఎం గారు స్వయంగా అటు మైదుకూరులో మొన్న వచ్చినప్పుడు మైదుకూరులో కానీ విశాఖలో మోడీ గారి సమక్షంలో చెప్పడం జరిగింది, మేము చెప్పిన 6 పథకాలు 100% అమలు చేయబోతున్నామని. ఈరోజు చెప్తున్నాం, 100% జరిగి తీరుతాయి. బడ్జెట్ ఇప్పుడే పయ్యావుల కేశవ్ గారు నాకు కనిపించినప్పుడు చెప్పినాడు, మార్చి 15 లోపల రాబోయే 2025-26 బడ్జెట్ ప్రవేశపెట్టబోతున్నాం. కేంద్రము ఫిబ్రవరి 1వ తేదీ నాడు పార్లమెంట్లో బడ్జెట్. ఈ బడ్జెట్లో ఈ రాష్ట్రానికి స్పెషల్ ప్యాకేజీ కావాలని ముఖ్యమంత్రి గారు స్వయంగా అడగడం జరిగింది. ఇప్పటికే ఎన్నో ఇచ్చినారు, ఇంకా నిధులు రాబోతున్నాయి. కాబట్టి మేము కోరుతున్నాం, వైఎస్ఆర్ పార్టీ సాప చుట్టాల్సిందే. జగన్ రెడ్డికి జగన్ రెడ్డే తోడున్నాడు, వాళ్ళ మధ్య కూడా తోడున్నది. అందరూ జగన్ రెడ్డి భారతి కూడా గ్యాప్స్ ఉన్నాయి, అందరికీ తెలిసే జరిగింది. వివేకానంద రెడ్డి హత్య వాళ్ళ ప్రమేయంతోనే జరిగింది. విజయసాయి రెడ్డికి తెలుసు. విజయసాయి రెడ్డి ఇప్పుడు అడిగిన వాళ్ళకి అడిగినంత చెప్తాడు విలేకరులకు, ఏం జరిగింది, ఎక్కడ తప్పులు జరిగినాయి. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు బాహుబలి 1 బాహుబలి 2 అని, పుష్ప 1 పుష్ప 2ల మాదిరి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఏమి అవకతవకలు, ఈ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఏం అవకతవకలు, కావాల్సినంత చేసినారు. ఇండ్లు కట్టమంటే ఇల్లు కట్టరు. తను మాత్రము ఎన్ని చోట్లలో ఇల్లు, Bengaluru palace, Hyderabad palace, Pulivendula palace, Idupulapaya palace, Tadepalli palace, ఇప్పుడు పైన వైజాగ్లో మళ్ళీ ఋషిగడ్డ ప్యాలెస్. తనకు ధనదాహానికి అర్థమే లేదు. నేను ఇంతకుముందు చెప్పిన అనంత పద్మనాభ స్వామికి ఆయనకు దేవునికి ఒకే నేలమాలిగ. ఈ అనంత జగన్నాథ స్వామికి అనంతమైన నేలమాలిగలు. ఇష్టం వచ్చినట్టు ప్రయత్నం, ఇష్టం వచ్చినట్టు దోపిడీ. ఒక ఐఏఎస్ ఆఫీసరు పాపం కరోనా వచ్చినప్పుడు, అయ్యా కరోనాలో ప్రమాదము, ఏదన్నా మనము సరిగా మాస్క్ గురించి సుధాకర్ అనే ఒక డాక్టర్ అడిగితే ఆయనను గట్టిగా వీధిని వీడ్చి కొట్టారు. మనం ఇలా చేయడం కరెక్ట్ కాదంటే మీ సలహా అవసరంలే. రోజు రాత్రిపూట 10-11కు 10 గంటల PM అంటారు, రాత్రిపూట 10-11 గంటల మధ్య వాళ్ళ లైన్లోకి వస్తాడంట రాజశేఖర్ గారు, అన్ని సలహాలు ఇస్తాడంట. నాకు అది వింటే ఎట్లుందంటే ఈ డెమోక్రసీలో జగదేక వీరుడు అతిలోక సుందరులో ఒక విలను అందరినీ ప్రజలను కూర్చోబెట్టుకుంటాడు, పల్లె ప్రజలను, కొందరు అమాయకులను కూర్చోబెట్టుకొని మీకోసం ఇప్పుడే దేవునితో మాట్లాడొచ్చినా అని, మీకోసం ఇప్పుడే దేవునితో మాట్లాడొచ్చినా అని, అట్లా ఆయన, ఇది ఆయన మభ్యపెట్టే విధానం. ఎక్కడ లేని విధంగా అబద్ధాలు, ఎక్కడ లేని విధంగా తప్పులు. ఇది తెలుసుకొని విజయసాయి రెడ్డి గారు ఇక తట్టుకోలేక ఇంకా ఇరక్కపోతాను అని తెలిసి బయటికి రావడం జరిగింది. ఈడీ విచారణ జరిగింది. చాలామంది పత్రికల్లో ఇప్పుడు ఈయన బీజేపీలో చేరబోతున్నాడు, లేదు లేదు పవన్ కళ్యాణ్ గారితో బాగా స్నేహితమని మాట్లాడినాడు, లేదు తెలుగుదేశం వాళ్ళు కూడా సర్దుకున్నారని అందరి ప్రయత్నము అని. ఏం ప్రయత్నంలో ఎవరి దగ్గరికి ఏం పోలే, ఈయనే అందరి చుట్టూ తిరిగింటాడు, ఆయన చుట్టూ ఎవరు తిరగారు. మీరేమన్నా మేకప్ చేసినారా అంటే ఆయన అందరినీ మేకప్ చేసేవాడు విజయసాయి రెడ్డి. ఇన్ని ట్వీట్లో రాధాకృష్ణ గారి పైన కూడా నేను ఏదో పెద్ద డిఫమేషన్ పిటిషను, పరువు నష్టం దావా అన్నాడు. ఆయన ఛాలెంజ్ చేసినాడు, నీకంత మోజు ఉంటే రెడీ అని. ఇది మళ్ళీ ఫలానమే. కాబట్టి ఇటువంటి క్యారెక్టర్ విజయసాయి రెడ్డి గారితో పాటు ఇతనే అన్ని దానిలో దూరి దూరి గజ దొంగలుగా ఇద్దరు చేసిన పనులకే ఆయనకే ఈ పరిస్థితి బాగాలేదని తెలిసిన తర్వాత నాకు తెలిసి అందరూ అవాక్కైపోయినారని చెప్తారు, ఇంకా భయపడతారు, వణుకుతున్నారని. ఆయన లండన్ నుంచి దిగాలకు చాలామంది లండన్కి పోతారు, ఆయన ఇక్కడ వాళ్ళ పార్టీ అంతా అక్కడ లండన్కు, అంటే అండర్ గ్రౌండ్కి అందరూ వెళ్ళిపోవాల్సిందే. ఇది పరిస్థితి. ఎక్కడ ఏమి చేసేది లేదు. ఈ జిల్లా సర్వనాశనమైంది ఆయన వల్ల, ఈ రాష్ట్రం సర్వనాశనమైంది. మళ్ళీ నేనే వస్తా అనేది వచ్చా వచ్చా అని పులికథలు చెప్పి గతంలో ఏదో పశువుల కాపరి పులికథ అని చెప్పినట్టు పులికథ చెప్తుంటాడు. ఇక్కడేం చెల్లదు. ఇది డెమోక్రసీ, ఇది అందరూ నాణ్యతగా ఉన్నారు. పల్లెల్లో కూడా అందరికీ సెల్ ఫోన్ వచ్చింది. నేను ఇంతకుముందు చెప్పేవాడిని, ఓటర్లను ఫైల్ చేస్తే తను పాస్ అవుతాడు, ఓటర్లు పాస్ అయితే జగన్ రెడ్డి ఫైల్ అవుతాడని. ఓటర్లు ఫుల్ సక్సెస్ అయినారు. నాకు ఒకనాడు 4 నెలల కిందట హరీష్ రావు గారు, కేటీఆర్ అందరం ఒకే ప్రయాణం ఢిల్లీకి, నాతో పాటు మరొక ముగ్గురు అడిగినారు వాళ్ళు, అన్నా అదన్నా ఏమి మీ జగను ఇట్లా దెబ్బతిన్నాడని. మీరు 90 తప్పులు చేసి మీకు 39 వచ్చినాయి, జగన్ సార్ 100 చేసి 11కు వచ్చినాయి. ఓటర్లు సుప్రీంకోర్టు జడ్జీల కంటే పవర్ఫుల్గా ఉన్నారు మనము అన్నాడు. మనమంతా మెజిస్ట్రేట్ కోర్టు దగ్గర అడ్వకేట్ల పరిస్థితి ఏమంది? ఇది నేను బాగుంది వాడుకోమంటే వాడుకో, మన పరిస్థితి ఇంతే. ఓటర్లే జడ్జీలు. కనుక్కున్నారు జగన్ రెడ్డి యొక్క తతంగం అంతా వాళ్ళు కనుక్కున్నారు. 11కు పరిమితం. పోతూ పోతూ మన లండన్కు, మీరు ఇంతకుముందు లండన్కు పోయినాడు పోలింగ్ తర్వాత, మీకు గుర్తుండాలా? ఆ రోజు అంటాడు 151 ఎమ్మెల్యేల కంటే ఎక్కువ. ఆ రోజు 22 ఎంపీలు వచ్చినాయి 2019లో. 22 కంటే ఎంపీలు ఎక్కువ, 22 కంటే ఎక్కువ అంటే 23, 4 వచ్చినాయి. 151 ఎక్కువ అంటే 151లో మధ్యలో 5 పోయింది, 11 వచ్చినాయి. చెప్పడమే రాసుకో శాంబా అని అంతకుముందు సినిమాలు అనేది, రాసుకోరా శాంబా అని రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు ఎప్పుడైనా. ఇది ఆయన పరిస్థితి. ఎప్పుడు ఈ వ్యవస్థ బాగుపడేది? కంప్యూటర్ యుగము, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది. మన భారతదేశం వెలిగిపోతుంది 5వ స్థానంలో మోడీ గారి సమక్షంలో. మనం ఇక్కడ అన్ని పథకాలు జరగాల, 6 గ్యారెంటీలు జరగాల. ప్రతి ఊరిలో cement road, drainage, school building, anganwadi building, ఇంట్లోకి వాటరు, పూర్తి స్థాయిలో కరెంటు, ఇండ్లు, రేషన్ కార్డు, పెన్షను, ప్లస్ ఉద్యోగ అవకాశాలు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మోడీ గారు ఎన్నో పథకాలు, సంక్షేమ పథకాలు, PM EG అని, ముద్రా లోన్ అని, జన్ధన్ ఖాతా అని, గ్యాస్ ఉజ్వల గ్యాస్ పథకం అని, సూర్యఘర్ అని, విశ్వకర్మ అని, నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ అని, స్వనిధి అని కావాల్సినంత నిధులకు సాయం చేస్తామని ప్రకటన జరిగింది. నేను మొన్న 4 రోజుల కిందట మా జిల్లా ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి గారు కొత్తగా ఎన్నికైనప్పుడు కూడా చెప్పిన, మన కార్యకర్తలందరూ ప్రతి ఒక్కరూ అప్లై చేయండి. మీకు కూడా చెప్తున్నా, అప్లై చేయండి. 35% సబ్సిడీ, 8వ తరగతి పాస్ అయితే చాలు. 1056 ఎకరాలకు PMEGP scheme. Food ఐటమ్స్తో కూడిన ఏది చేసినా కూడా, రెస్టారెంట్లు పెట్టినా, బేకరీలు పెట్టినా, లేదా ఫుడ్ ప్రోడక్ట్స్ ఇండస్ట్రీ పెట్టినా కూడా అది సపరేట్ రాయితీలు. రకరకాల స్కీములు ఉన్నాయి, మీరు సెర్చ్ చేయొచ్చు. బ్యాంకర్స్ ఇవ్వకపోతే మా జితేందర్ సింగ్ మన జిల్లా ఆస్పిరేషనల్ డిస్ట్రిక్ట్ సందర్భంగా 2, 3 తేదీ ఇక్కడ పర్యటనప్పుడు కూడా ఓపెన్గా కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్ కూడా చెప్పడం జరిగింది. లోన్లు ఇచ్చేదానికి అడ్డపడితే చెప్పండి, మీరు స్వయంగా ఎంటర్ కాండి, అవసరమైతే మా దగ్గర రండి, ఆస్పిరేషన్ డిస్ట్రిక్ట్లో మేము ఒత్తిడి పెట్టి బ్యాంకర్లతో ఇప్పిస్తామని జిల్లా ఎల్డీఎం కూడా చెప్పడం జరిగింది. ఇక్కడే మీటింగ్ జరిగింది, ఇదే ఆర్ఎంపీ బంగ్లాలో 3వ తేదీ నాడు.
లోన్లు రావాలా, సంక్షేమ పథకాలు జరగాల, అభివృద్ధి జరగాల, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాల. అప్పుడే గణతంత్ర దినోత్సవానికి కానీ, మనం ఆ రోజు పెద్దలు తెచ్చిన స్వాతంత్ర దినోత్సవానికి కానీ ఒక స్ఫూర్తిదాయకం. కాబట్టి నేను అందరినీ మళ్ళీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తున్నా, విజయసాయిరెడ్డిని స్ఫూర్తిగా తీసుకొని అనేక తప్పులు చేసినానే తప్పుకున్నాడు, ఇంకా తప్పించుకోలేక ఇంకా మీరు పోతారు, మీ దరిద్రము పోతుంది. ఆ దరిద్రుని వదలండి, రాజకీయాలు గుడ్ బై చెప్పండి, మాకు సహకరించండి. వికసిత భారత్కు, వికసిత ఆంధ్రప్రదేశ్కు ఇది నా విజ్ఞప్తి. మీ ద్వారా, మా వాళ్ళందరూ ఇక్కడ ఉండే వాళ్ళందరి ద్వారా ఇది బయటకు కూడా పోవాలనే ఉద్దేశం. ఇది నిజమైన గణతంత్రం. రైట్, మా ఏమైనా ఉంటే చెప్పండి.
సార్, ఈ వివేకా కేసు 6 ఏళ్ళు అవుతుండగా జాప్యం జరుగుతూనే ఉంది. ఈ కూటమి.